హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? మా ఇంట్లో చూడండి, ఈ పిల్లి ఎలా చేస్తుందో చూడండి ఒక్కసారి. మా ముందు ఎలా నటిస్తుందో చూడండి. అది ఏమేమో చేస్తుంటుంది. ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది ఇది, కానీ ఇంటి ఇంట్లోకి ఏమీ రాదు. మమ్మల్ని చిన్నప్పటి నుండి మా ఇంటి ముందే పెరుగుతూ ఉంటుంది. మేము దానికి పాలు పోసి పెంచుతున్నాము. అంటే పెంచట్లేదు, కానీ ఇంట్లోకి అయితే రానివ్వము, అక్కడనే ఉంటుంది. బయటనే ఇంటి ముందే ఉంటుంది. రోజు ఇంట్లోనే, ఇంటి ముందే పడుకుంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు ఇది. ఈ పిల్లి చూడండి ఎట్లా చేస్తుందో. ఇది ఇది చేసే పనులకు మాకు ముద్దుగా అనిపిస్తుంది. ఎంత బాగా ఆడుకుంటుంది అదే. ఈ వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.